హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ ఏంటి అంటే, ఈ మ్యాంగో సీజన్ కదండి, అందుకని మ్యాంగోస్తోని ఐస్ క్రీమ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎంతమందికి ఈ మ్యాంగోతోని ఐస్ క్రీమ్ ట్రై చేశారో కామెంట్లో చెప్పేయండి. ఇప్పుడు మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి మరి. మ్యాంగోస్ నీట్గా వాష్ చేసుకున్నానండి. వాష్ పైన తొక్క తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మ్యాంగోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని జ్యూసర్ జార్లోకి వేసుకున్నామండి. ఇప్పుడు దీనికి తగినంత షుగర్ వేసుకుంటున్నాము. ఇది ఆల్రెడీ చాలా స్వీట్గా ఉంది, అందుకే కొంచెం తగ్గించుకొని వేస్తున్నాను. ఆ తర్వాత ఇప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసిన మిల్క్ వేస్తున్నానండి. ఐస్ క్యూబ్స్ కూడా వేస్తున్నాను. చూసారా ఎంత క్రీమీ స్ట్రక్చర్ వచ్చిందో. గ్రైండ్ చేసుకుని వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేసి చూస్తే చాలా చాలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిందండి. చాలా చాలా బాగుంది. ఇప్పుడు వీటిని గ్లాసుల్లోకి వేసుకుంటాను. కరెక్ట్గా 5 గ్లాసెస్కి 2 మ్యాంగోస్, పెద్ద సైజు మ్యాంగోస్ ఒక టీ గ్లాసుతోని ఒక 5 ఐస్ క్రీమ్కి సరిపడినంతగా వచ్చిందండి. కొంచెం మిగిలింది అంతేని. ఇప్పుడు వీటిని ర్యాప్ చేసుకుంటాను. గ్లాసుని ర్యాప్ చేసుకున్నానండి.
అల్యూమినియం కాయిల్ ఉంటుంది కదా, వాటితోని ఇలా అన్నిటినీ ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇలా మొత్తం 5 కాయిల్తోని ఇలా ర్యాప్ చేసేసాను. ఇప్పుడు వీటికి స్టిక్స్ పెట్టుకోవాలండి. అందుకే కొంచెం హోల్డ్ చేస్తున్నాను. 5కి 5 స్టిక్స్ అండి. ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకొని మరి కొంచెం ఉంది కదండి, ఈ కప్పులోకి వేసేసాను. ఇది కూడా ఐస్ క్రీమ్ కప్పేని ఇందులో వేసేసి ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. పెట్టేస్తున్నానండి డీప్ ఫ్రిడ్జ్లోనే. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను కదండి. ఇప్పుడు దాన్ని ఇప్పుడు ఈవినింగ్ టైంలో ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఈవినింగ్ 6 అయింది అంటే రేపు ఆఫ్టర్నూన్ లంచ్ అయ్యాక అంతవరకు ఇది కూలింగ్, డీప్ ఫ్రిడ్జ్లోనే కూలింగ్కి బాగా ఐస్ క్రీమ్స్ రెడీ అవుతాయండి. అంటే ఈవినింగ్ ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత అంటే 3 o'clock వరకు ఉంచుతాను. అప్పుడు ఎలా వచ్చాయో ఏంటనేది మీకు చూపిస్తానండి. నిన్న ఈవినింగ్ 6 o'clock పెట్టాను కదండి ice creams, mango ice creams. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్టర్నూన్ 2:45 అయ్యిందండి. ఈ టైంలోనే మనం తీసేసాను. ఇంకా పిల్లలు ఆగలేకపోతున్నారు, అందుకే తీసేసి ఎలా వచ్చాయి ఏంటో చూసేద్దామా మరి, వచ్చేయండి. ఐస్ క్రీమ్స్ తీసేసాను కదండి. ఇప్పుడు మనము దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎలా వచ్చిందో దగ్గర నుండి.
ఇంత హార్డ్గా ఉన్నాయి. ఇప్పుడు వీటిని మనం ఒక బౌల్లోనే వాటర్ పట్టేసాను. వాటర్ పట్టేసి ఇందులో దించేస్తున్నానండి. అన్ని ఐస్ క్రీమ్లు కూడా అలానే చేస్తున్నాను. అంటే ప్రజెంట్ 3 ఐస్ క్రీమ్ తింటారు కాబట్టి 3 ఐస్ క్రీమ్లు మాత్రమే పెడుతున్నాను. మొత్తం 4 ఐస్ క్రీమ్లు బయటకు తీసేసానండి. తీసేసి ఒక 5 మినిట్స్ పాటు ఇలానే వాటర్లో దించేసి ఒక పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. చూసారండి ఐస్ క్రీమ్స్ ఎంత బాగా వచ్చాయో, చాలా చాలా బాగా వచ్చాయండి. మా పిల్లల కోసం ఎంతో ఇష్టంగా చేసిన రెసిపీ అండి ఇది. ఇది చాలా చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ టేస్ట్ చేసి చూశాను, చాలా చాలా బాగుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.